హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఇంకా అప్పుడు చాలా బాగుంటుంది. అయితే ఏంటంటే రోజు మనం చక్కగా పలకరించుకుంటూ రోజు మీతో కబుర్లు చెప్పుకుంటూ మంచి మంచి వీడియోలు చేసుకుంటాం కదా. నాకైతే ఈ మధ్య చాలా కామెంట్స్ వచ్చాయి, అమ్మ నాకు మరవం పెంచుతున్నాను కానీ నాకు ఈల్డింగ్ రావట్లేదు, ఏం చెయ్య, అదే మరవం పెంచుతున్నాను కానీ నాకు అది చచ్చిపోతుంది, కొంచెం పెరుగుతుంది చచ్చిపోతుంది, అది ఎలా పెంచాలి ఏంటి మీ గార్డెన్ని నేను ఇలాగా మొక్కలు చూపిస్తున్నప్పుడు మా మొరవం కనిపించింది. అమ్మ ఈ మొరం చాలా ఫ్రెష్గా చాలా బాగుంది, ఒకసారి చెప్పరా అని అడిగారు. మొరవం గురించి అయితే ఈరోజు వీడియో అండి. చూసారా మా మొరం అయితే బుషీగా ఎంత బాగా పెరిగి ఎంత చక్కగా వచ్చిందో చూడండి, ఎంత బాగుందో. ఇదంతా కోస్తే ఇప్పుడు ఒక బుట్టకు వస్తుందండి, అంత ఎక్కువ వచ్చింది. తీరా చూస్తే పెట్టిన కుండీ చూడండి ఎంత చిన్నదో. దీనికి పెద్ద కుండీ కూడా అవసరం లేదండి, పెద్ద కుండీ కూడా అవసరం లేదు. చక్కగా కూడా ఇది కొమ్మతోని ఎవరి దగ్గరైనా ఇలా పెరిగింది ఉంటే ముదురు కొమ్మ తీసుకొచ్చి పెట్టామంటే మంచిగా మనకు రెడీ అయిపోతుంది. ఆ పెరిగిన తర్వాత చక్కగా అంటే సాయిల్ మిక్స్ అయితే మాత్రం యూనివర్సల్ సాయిల్ మిక్స్ మన పశువుల ఎరువు మట్టి అన్నీ ఎలా కలిపి పెట్టుకుంటాం అలాగే పెట్టుకోవాలి. దీనికి ఏంటంటే ఆ కుండీ సైజ్ వచ్చేసి మీకు ఈ మాత్రం సైజ్ సరిపోతుంది అంటే చూసారు కదా, ఈ చిన్న కుండీయే ఈ మాత్రం సైజ్ సరిపోతుంది. చిన్న చిన్న పార్ట్స్లో కూడా అందంగా పెంచుకోవచ్చు. ఇది ఇలాంటి వాటర్ బాటిల్స్లో కూడా పెంచుకోవచ్చు, చాలా చక్కగా పెంచుకోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే దీనికి సమ్మర్లో చాలా కేర్ తీసుకోవాలి. కేర్ తీసుకోవడం అంటే ఏమీ లేదండి, కొంచెం ఇలా చెట్టు నీడ పడే ప్రదేశంలోని చల్లగా ఉన్న ప్రదేశంలోని కొంచెం పెడితే సరిపోతుంది. ఎండాకాలంలోని ఎక్కువగా చచ్చిపోతాయండి సరస్వతి ప్లాంటు, స్టీవియా, ఇలాగ మొరవం, దవనం ఇవన్నీ కూడా ఎండాకాలంలో బాగా అసలు ఆ వేడిని తట్టుకోలేవు అనమాట. అది మా విజయనగరం వేడికి అసలు తట్టుకోలేవు. నేనైతే ఇవేం చేస్తానంటే ఇది ఇలాగ దిమ్మలు ఉంటాయి కదండి, ఇలాగ మొక్కల కింద మాకు ఇలాగ ఉన్నాయి, ఇలాంటి ప్లేసెస్లో నేను పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి ఇలాగా ఈ కుండీ ఉంది ఇక్కడ పెట్టేశాను కదా, ఇలాగా దీనికి పైన అంతా మాకు పందిర్లు ఉంటాయి కదా, మాకు ఎప్పుడు పైన పందిర్లు ఉంటాయి, పార్క్ లాగా పైన పందిర్లు చేసుకున్నాం కదా తీగ జాతులన్నీ ఎక్కించుకోవడానికి, వాటి కింద పెట్టేస్తాను. మీకు ఇలా లేని అప్పుడు ఏం చేస్తామంటే ఏదైనా తీగ జాతులు, పచ్చని మొక్కలు, కొంచెం పెద్ద మొక్కలు, పళ్ళ మొక్కలు ఉన్న దగ్గర ఎండాకాలంలో పెట్టేస్తే సరిపోతుంది. ఈ చలికాలంలోని చాలా చక్కగా వస్తుంది. ఇప్పుడు మొరం పెంచాలనుకునే వాళ్ళకి బెస్ట్ సీజన్ అండి. ఇప్పుడు చిన్న చిన్న కొమ్మలు కుండీలో ఇలా గుచ్చేసామంటే మంచిగా బతికేస్తాయి. అందులో 2-3 చచ్చిపోయిన మిగతావైనా సరే బతికేస్తాయి. ఓకే, 5-6 కొమ్మలు పెట్టేయండి చక్కగా, చిన్న చిన్న మొక్కలు పెడితే చాలండి, పెడితే చక్కగా బతికేసి చాలా చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు ఎందుకు దీని యూజెస్ ఏంటండి అంటే మనకు తెలిసిందల్లా ఏంటి, చిన్నప్పటి నుంచి పూలల్లో కలిపి పెట్టుకోవడం. పూల్లో కలిపి మన కనకాంబరాలు, మల్లెపూలు కట్టేటప్పుడు దీని మధ్యలో కలర్ కాంబినేషన్గా గ్రీను, రెడ్, వైట్ అలా కాంబినేషన్గా వాడతాము. అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇది చాలా దీనిలో అద్భుతమైన మెడిసినల్ ప్లాంట్ అండి. ఇది మొరం అనేది అద్భుతమైన మెడిసినల్ ప్లాంట్. లక్ష్మీదేవికి ఈ దీంతో పూజలు కూడా చేస్తారు. ఏ విధంగా అంటే 108 పుష్పాలతో మనం పూజ చేస్తాం కదండి అష్టోత్తరానికి కూడా, దీన్ని చక్కగా ఇలా మొక్కలు మొక్కలు తుంపి ఆ 108 వీటితోనే చక్కగా మనం అష్టోత్తరం చేసుకోవచ్చు. శ్రీ మహావిష్ణువు కూడా చేయొచ్చు, లక్ష్మీదేవి కూడా చేయొచ్చు. ఇది మన ఇంట్లోని చక్కగా వాటర్లో కట్ చేసి కొంచెం గ్లాసులో వాటర్ వేసి ఇంట్లో పెట్టుకోవడం వల్ల దీని తాలూకు పాజిటివ్ ఎనర్జీ కూడా చాలా మంచిది. అలా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు తర్వాత దీన్ని ఏంటంటే ఇది ఆ పూజ చేసిన తర్వాత ఉంటాయి కదండి, వాటిని చక్కగా మనం ప్రసాదంగా తీసుకొని కొబ్బరి నూనెలోనికి చక్కగా గానుగ నూనె తీసుకొచ్చి ఆ అన్నీ అందులో వేసి మరిగించేసి చక్కగా దాన్ని మన హెయిర్ ఆయిల్కి వడపోసి హెయిర్ ఆయిల్కి వాడుకోవచ్చండి. ఇంకా దీన్ని ఏంటంటే హెయిర్ ప్యాక్లో కూడా వాడుకోవచ్చు. దీని తాలూకా ఆయిల్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ కాస్ట్ అండి. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మొక్క మొరవం. నేను నా దగ్గర అయితే 5-6 సంవత్సరాల నుంచి ఉందండి. కాకపోతే ఎప్పుడు డ్యామేజ్ అవుతుంది అనుకుంటున్నారు? ఇది ఎప్పటికప్పుడు పెరిగిపోతూ ఉంటుందండి విపరీతంగా. చూస్తే ఎంత పొడవు పెరిగిందో ఇది. ఎంత పొడవు పెరిగింది అంటే అసలు ఉంచకూడదండి. అసలు నేను కూడా అసలు చాలా తప్పు చేసి ఇంతవరకు పెరగనివ్వకూడదు. ఇంత పొడవు పెరిగిందంటే చూసారా, అలా ఇది పెరుగుతూ పెరుగుతూ ఏమైందండి ఈ కొన, ఇది చూడండి ఎంత పొడవు ఉందో. ఇది అలా పెరుగుతూ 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 చూస్తే ఇక్కడ ఎండిపోతుంది. ఇలాగ అన్నీ ఎండిపోయింది అనుకోండి మొక్క చచ్చిపోద్ది. మనం ఎప్పుడైనా సరే మొక్క ఎప్పుడు చచ్చిపోద్ది అంటే దీనికి తెగుళ్ళు అయితే ఏమి నేనైతే చూడలేదు. అలా మన ప్రూనింగ్ చెయ్యపోవడం వల్ల, దాన్ని వాడుకోకపోవడం వల్ల మొక్కలు చచ్చిపోవడం నేను చూశాను. కానీ ఎప్పటికప్పుడు మీరు దీన్ని ప్రూనింగ్ చేసి వాడుకుంటే మాత్రం అస్సలు చచ్చిపోదండి. చచ్చిపోవడానికి అసలు చాలా మొండి మొక్కే, కాకపోతే ఎండాకాలంలో మాత్రం రక్షించుకుంటే సరిపోతుంది. అలాగే వాటరింగ్ విషయానికి వచ్చేసరికి రోజు కొంచెం వాటరింగ్ వేస్తూనే ఉండాలండి. ఒక రోజు అయిపోయినా పర్వాలేదు, కానీ కంపల్సరీ రోజు విడిచి రోజైనా సరే వాటరింగ్ ఉండాల్సిందే దీనికి. అలాగే దీనికి ఏంటంటే మెడిసిన్ ప్లాంట్ అన్నాను కదండి, చాలా ఎక్కువ మెడిసిన్ వాల్యూస్. ఇది తలలో పెట్టుకోవడం కూడా ఎందుకు మనకు పెద్దలు మనకు అలవాటు చేశారు, పూలల్లో కలిపి కట్టి పెట్టుకోవడం అది అలవాటు చేశారు అంటే ఇది తలలో పెట్టుకోవడం వల్ల మన తలలో ఉన్న హీట్ని లాగుతుందండి. హీట్ని లాగడమే కాకుండా తలకు సువాసన ఇవ్వడమే కాకుండా దీన్ని అదే వేడి లాగడం, తలలోని వేడి లాగుతుంది. మన స్కాల్ప్ అంటే ఈ పుర్రె, ఈ స్కాల్ప్లోనున్న హీట్ లాగింది అంటే తలకు చల్లదనం చాలా మంచిదండి. హీట్ లాగడం అంటే మన చన్నీళ్ళు పోసుకుంటే లాగేస్తుంది అనుకున్నా, అలా కాదు. దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ వలన మన స్కాల్ప్ని హెల్తీగా ఉంచుద్ది అనమాట. అందుకు దీన్ని తలలో పెట్టుకోవడం, అసలు మనకు పువ్వులు పెట్టుకోవడం పెట్టిందే అందుకండి. అసలు ఇప్పుడు ఈ మధ్య ఎవరు పువ్వులు పెట్టుకోవట్లేదు తలలోని. నేను కూడా ఎక్కువ పెట్టుకోవడం కూడా ఎక్కువ ఆలోచిస్తుంటాను, ఎందుకంటే నా గార్డెన్లో పువ్వులు చూసుకుని పిచ్చి ఆనందపడిపోతుంటాను. కోసి పెట్టుకుంటే అయ్యో కోసేస్తే అందం పోతుందేమో అని పెట్టుకోను అనమాట. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఒక్క పువ్వు తీసి పెట్టుకుంటే మిగతా పువ్వులను అలా గార్డెన్లో అందంగా చూసుకుంటూ మురిసిపోతూ వీడియోలు తీసుకుంటూ ఫోటోలు తీసుకుంటూ గడిపేస్తుంటే అదో పిచ్చి. కానీ దాని వాల్యూ మాత్రం చాలా ఎక్కువ అండి. పువ్వులు తలలో పెట్టుకోవడం వల్ల మన తలలో ఉన్న హీట్ తీస్తుంది. అలాగే ఇది మెడిసినల్ ప్లాంట్ పెట్టుకోవడం వల్ల ఇంకా మంచిది తలకి. ఇది కంపల్సరీగా తలలో పెట్టుకోవాల్సిన మొక్క. అలాగే పూజ కూడా వాడుకోవచ్చు. అలాగే దీంతో మంచి హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు అండి. ఆ ఆయిల్ స్మెల్ ఉంటుందండి చక్కగానే. అంటే మళ్ళీ అదొక వీడియో చేయండి ఎలా చేసుకోవాలండి అంటారు. అంటే ఇంతకుముందు నేను ఆయిల్ తయారు చేసుకునే కేశవర్ధిని అవన్నీ చూపించినప్పుడు ఇలా కేశవర్ధిని మొక్క ఇదిగోండి మాకు ఇక్కడ ఉంది కేశవర్ధిని, ఈ ప్లాంట్ గురించి చెప్పాను నేను. అమ్మ ఇలా కేశవర్ధిని ఉంది, దీన్ని హెయిర్ ఆయిల్ చేసుకోవచ్చు, ఒక మొక్క సంపాదించి మీ గార్డెన్లో పెట్టుకోండి చాలా మంచిదంటే, అమ్మ అది ఎలా చేసుకోవాలి ఏంటి వీడియో చేసి పెట్టరా అన్నారు. ఏం లేదండి, చక్కగా బౌల్లో ఆయిల్ వేస్తారు. చక్కగా 100 గ్రాములు పావు కేజీ ఎంతో కొంత ఆయిల్ వేసేసి దానిలోని ఇవన్నీ సన్నగా తరిగేసి అందులో వేసేస్తారు. చక్కగా సిమ్లో పెట్టే ఉడికించుకుని ఎప్పుడు కూడా టప్ టప్ మన ఆయిల్ కొంచెం ఈ పచ్చిదనానికి పేలే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీటికి అసలు తడి ఉండకూడదు. అలాగని ఎండబెట్టేసి కూడా చెయ్యక్కర్లేదు. ఇప్పుడు దీనికి ఉంది ఇలాగ ఉందంటే దీనికి తడి లేదు కదా, దీన్ని చక్కగా చిన్న చిన్న ముక్కలు తరిగి ఆయిల్లో వేసి అలా మరిగిన తర్వాత కట్టేసి అలా ఉంచేయాలండి. ఉంచేస్తే ఆ హీట్కి ఈ మొక్కలో ఉన్న ఔషధ గుణాలన్నీ కూడా ఆయిల్కి తీసుకుంటుంది. అప్పుడు మనం దాన్ని చక్కగా వడపోసేసి ఒక బాటిల్కి వేసి ఉంచుకొని చక్కగా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం పెద్ద పెద్ద బ్రాండ్లని, కంపెనీ బ్రాండ్స్ అని మనం కొబ్బరి నూనెలు కొనుక్కుంటున్నాం కానండి, అసలు వాళ్ళు ఏంటంటే దాన్ని స్మెల్ కోసం ఒక రకమైన కెమికల్స్, తర్వాత దాన్ని ప్రిజర్వేటివ్స్ అంటే ఎక్కువ నాళ్ళు నిలవ ఉండడానికి, ఎక్కడికి ఏ రాష్ట్రంకి వెళ్ళిపోయినా ఎన్నాళ్ళు అమ్మపోయినా ఎక్స్పైరీ డేట్స్ చూస్తే చాలా ఎక్కువ ఉంటాయి వాటికి. అలాగే వాటికి మేనేజ్ చేయడం కోసం అవి అన్నీ కలుపుతారు. మనకు అసలు ఆ ప్రాబ్లమే లేదు గార్డెనర్స్కి. ఏ ఆకుంటే ఆ ఆకులతో మనం తయారు చేసుకు గుంటగలగర ఆకుతోని, తర్వాత ఇలాగ కేశవర్ధినితోని, మందారాలతోని, మెంతులతోని, అలాగే ఇలాగ మొరవం, దవనం వీటితో ఆయిల్స్ తయారు చేసుకుని 1 by 1 వాడుతూ ఉండండి. ఎంత బాగుంటుందో రిజల్ట్. నాకైతే మాత్రం హెయిర్ ఫాల్ మాత్రం కంట్రోల్ అయిందండి ఈ ఆయిల్స్ వాడుకోవడం వల్ల. ఉన్నదే చిన్న తల, ఈ రోజుల్లో అందరికీ హెయిర్ ఫాల్ అయిపోతుంది చిన్న వాళ్ళకి. అలానే మా ఏజ్ వాళ్ళకి నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ మీద ఇంకా చాలా ఊడిపోవాలి. అయితే నేను ఈ మాత్రమే ఉంచుకోగలుగుతున్నానంటే నేను ఇలాంటి ఆయిల్స్ అన్నీ వాడుకోవడం వల్లనే ఈ వయసులో మాకు గ్రోత్ ఉండదు. నాకు పెరగకపోయినా ఉన్నది పోకుండా కాపాడుకుంటున్నాను అంటే ఇలా హెయిర్ ఆయిల్స్ వల్లనే. దీన్ని హెయిర్ ఆయిల్కి వాడుకోవచ్చు, మెడిసిన్గా వాడుకోవచ్చు. ఇంకా ఏంటంటే దీన్ని మనం హెయిర్ ప్యాక్ వేసుకుంటాం కదా, హెన్న, మందారాకులు ఇవన్నీ రుబ్బి అలోవెరాను ఇది పేస్ట్ చేసి తలకు పెట్టుకుంటే ఇంకా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఇవన్నీ కూడా మన గార్డెన్లో ఉన్నాయన్నీ కూడా కొంతమంది అందానికి పెంచుతున్నారు. ఇప్పుడు మొరం ఉంది, అందానికి పెంచుతున్నాము. ఎప్పుడో పెట్టుకుంటే రెండు పూలు కట్టుకోవడానికి పెట్టుకుని, ఇప్పుడు పూలు పెట్టుకున్న పరిస్థితి కూడా లేదు, ఎవరు పెట్టుకోవడం, లూజ్ హెయిర్లే తప్ప పూలు పెట్టుకోవడలే, జడలు లేవు. అయితే ఇప్పుడు దీన్ని ఏంటంటే ఎప్పటికప్పుడు వాడుకోవాలని. ప్రతి మొక్క ప్రకృతి నుంచి మనకు వచ్చిన ప్రతి మొక్క కూడా అద్భుతమే, అద్భుతమైన మొక్క. వీటిని మాత్రం మనం ప్రతిదీ వాడుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్, ఆనందం, ఆరోగ్యం, ఆహారం అని చెప్తూ ఉంటాను కదా, అదే వస్తుందండి. ఈరోజు మొరవం మొక్క గురించి అయితే ఇదండి ఇన్ఫర్మేషను. ఇది మొరవం అంటారు. ఇంకా మిగతావి ఏంటంటే దీన్ని 5 సంవత్సరాలు ఏ విధంగా కాపాడుకోవడం అంటే ఇదే ప్రాసెస్ వల్ల కాపాడుకోవడం. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఆ పువ్వుల్లో కట్టుకోవడమో, దేవుడికి వాడుకోవడమో, లేదంటే హాల్లోనే చక్క బొకేలా పెట్టుకోవడం వలన నాకు ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుంది. ఈ మధ్య నేను ఏంటంటే దీనికోసం వీడియో చెయ్యాలి, ఇంకా అసలు మంచిగా చూపించాలి, ఇంతవరకు పెరగకూడదు అంటే అది చూపించాలి కదండి. నేను ఎంతవరకు పెరగకూడదు ఏంటి అన్ని చూపించడం కోసమే నేను పెంచాను, కానీ నేను ఎప్పుడు ఇంతవరకు పెంచను అనమాట. ఇదిగోండి, ఎంతవరకు పెంచకూడదు అంటే ఇలా వచ్చేసే వరకు పెంచకూడదు. ఒక్కొక్కటి ఎంత హైట్ పెరిగిపోయింది చూడండి. హైట్ పెరగడం వల్ల ఇదేముంది, ఇక్కడ పెరుగుతుంది, ఇక్కడ ఇలాగా ఎండిపోతుంది. ఇది చూడండి, నాకు ఇప్పుడు భయం వేస్తుంది, వీడియో కోసం ఉంచేసాను కానీ మొక్క చచ్చిపోద్దేమో అని. ఇలా డ్రై అయిపోతూ ఉంటుంది. ఇలా అవ్వకూడదు, ఎప్పుడు పచ్చగా ఉండాలి. పచ్చగా ఉండాలంటే పై చిగురులన్నీ తీసేయాలి. ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్ చేసిద్దాం. ఎందుకంటే ఇప్పుడు హార్వెస్ట్ అయిపోతే మళ్ళీ ఇది పాడైపోద్ది. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసింది ఏం చేస్తానో తెలుసా అండి?
ఇప్పుడు ఈ హార్వెస్ట్ చేసింది ఏం చేస్తాను తెలుసా? చక్కగా ఇందులో ముదురు కొమ్మలన్నీ కూడా వేరే చిన్న చిన్న గ్లాసుల్లో మట్టిలో పెట్టేస్తాను. పెట్టేసి మిగతా ఆకులు చిగుళ్ళు అన్నీ కూడా ఇప్పుడు హెయిర్ ఆయిల్ తయారు చేసుకోబోతున్నాను నేను. అందుకోసం నేనైతే హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇదంతా ఇలా పొడవుగా పోని మీకు ఇంకా కావాలంటే ఇలా పొడవుగా వచ్చినవి కట్ చేసేసి, కనీసం మీకు ఇంకా అందం ఉండాలి ఒకేసారి కట్ చేయకూడదు అనుకుంటే ఇలాంటి పొడవువన్నీ ముందు తీసేయండి. ఇలాంటివన్నీ తీసేసి ఇలా పొట్టిగా ఉండి ఉంచుకోండి. పోనీ ఇప్పుడు పొట్టిగా ఉండి చూసారు, మొదలు పచ్చగా ఉంది. ఇప్పుడు ఇది ఉందండి, పొట్టిగా ఉందండి, ఇది మొదలు పచ్చగా ఉంది. ఇలాంటివి ఉంచుకోండి, ఇలాంటివి ఉంచుకుంటే పర్వాలేదు. కానీ ఇలా పెరిగినవి మాత్రం అస్సలు తీసేయండి. తీసేస్తే కొత్త చిగుళ్ళు వచ్చి మళ్ళీ మీకు బోల్డ్ అంత వస్తుందండి. ఇప్పుడు మీకు ఇది పోతుంది అనుకుంటున్నారు కానీ తర్వాత చాలా ఎక్కువ వచ్చేస్తుంది మీకు. అందుకు మీరు ఎప్పటికప్పుడు ఇలా ప్రూనింగ్ చేస్తూ ఉంటే మొరం ఎందుకు చచ్చిపోద్దండి, చచ్చిపోద్దు. ప్రూనింగ్ చేస్తున్నాం, ప్రూనింగ్ చేసిన తర్వాత ఏం చేస్తాం, అన్ని మొక్కలతో కలిపి మనం కూడా దానికి మంచి పోషకాలు ఇస్తూ ఉంటాం. పోషకాలు తీసుకు ఉంటుంది, మన క్రాప్ వస్తూ ఉంటుంది, మనం కోస్తూ ఉన్నాము, మనం చక్కగా దీన్ని వాడుకుంటూ ఉన్నాము, మంచిగా జర్మినేషన్ అవుతుంది. ఎన్ని సంవత్సరాలు అయినా సరే మొక్క ఉంటుంది. దీనికి లైఫ్ పీరియడ్ ఎంత అంటే ఎన్నాళ్ళైనా ఉంటుందండి. కాకపోతే వేరు మనకు తెలియకుండా ఏంటంటే వేరు తెగులు లేకపోతే ఏదైనా అటాక్ చేయడము అలాగ చేసేటప్పుడు పాడవ్వాలే తప్ప, చూసారు ఎంత పొడవు పెరిగిపోయా అంతే తప్ప వీటికైతే చచ్చిపోవడానికి ఇన్ని సంవత్సరాల తర్వాత ఉండి చచ్చిపోతుందని అయితే లేదండి. ఇది చచ్చిపోయిన అనిపించినప్పుడు కూడా మొత్తం ప్రూనింగ్ చేసి ఆ వేరు ఉంచేసాం, ఆ కింద దుబ్బు ఉంటుంది కదా, అది తీయకుండా ఉంచేయండి, మళ్ళీ మీకు కొత్తగా జర్మినేషన్ అవుద్దండి. అసలు నమస్కారం పెట్టాలి మొక్కలు కనిపిస్తుంది. మనం ఎంత తినేస్తున్నా, మనం ఎంత కోసేస్తున్నా, ఎంత తీసేస్తున్నా, నేను మళ్ళీ ఇస్తానమ్మా నీకు అన్నట్టుగా అమ్మలా అనిపిస్తుంది అనమాట. అమ్మ దగ్గర మనం ఎన్ని తీసుకుంటాము కానీ అమ్మ ఇస్తూనే ఉంటుంది కదా. తన ప్రేమ అవ్వచ్చు, తను చేయాల్సిన సేవలు అవ్వచ్చు, మనకి ఇస్తూనే ఉంటుంది అమ్మ. అలా అనమాట. అలాగ అమ్మలా అనిపిస్తుంది నాకు ఈ మొక్కలతో అనుబంధం మాత్రం చాలా. అసలు మీకు ఇది కట్ చేసి మీతో మాట్లాడుతూ ఉంటే ఈ స్మెల్ ఎలా ఉందనుకుంటున్నారు, చాలా చక్కగా ఉందండి. మీకు చూపించడం కోసం ఎంత పుషీగా పెరిగిన తర్వాత మీకు వీడియో చేస్తున్నాను. హార్వెస్ట్ చూసారా, ఈరోజు నా హార్వెస్ట్ మొరవాన్ని చక్కగా ఈరోజు నేను పువ్వులకు కొంచెం కట్టుకుంటాను, కొంచెం హెయిర్ ఆయిల్ తయారు చేసుకుంటాను, కొంచెం రెండు కొమ్మలు. నేనేం చేస్తానంటేనండి, దేవుడి దగ్గర వేసేస్తే మళ్ళీ వాడిపోతుందేమో అని దేవుడి దగ్గర నీళ్లు ఉంటాయి కదండి, వాటిలో చక్కగా పెడతాను. అసలు ఆ గదిలో స్మెల్ మంచిగా మంచి ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుందండి. ఇవన్నీ దేవతా మొక్కల తాలూకు సంబంధించినవి, ఇవి సువాసన కలిగినవి. అమ్మవారి సువాసిని అంటాము. సో అమ్మవారికి చాలా ఇష్టంగా ఇవి మనం పూజించుకోవచ్చు. అంటే ఇవే ఇష్టమా మిగతా ఇష్టం ఉండడానికి అలాగ అనకండి, అన్నీ ఇష్టమే. కాకపోతే ఏంటంటే మనకు అందుబాటులో ఉన్నట్లు మంచి వాటిని మనం దేవునికి వినియోగించుకుంటాం కదా. నేను నీటిలో పెడతానమాట. నాకు అది ఎక్కువ ఇది పాడయ్యే వరకు ఆ నీటిలో చక్కగా చిన్న గ్లాస్ చిన్న బౌల్లోని వాటర్ వేసి దేవుడి మూల పెట్టుకోవడం, హాల్లో పెట్టుకోవడం చేస్తుంటే మనకి ఎంత సువాసనగా చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇదండి ఈ వీడియో. దీని గురించి చెప్పుకుంటూ ఉంటే ఇంకా అలా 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 మనకి దీని లాభాలన్నీ కూడా వీడియో లెంత్ అయిపోతుంది. చక్కగా ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకోండి. ఆ ప్రూనింగ్ చేసిన కొమ్మలు మాత్రం ఎక్కడ మీకు అనిపిస్తే చిన్న చిన్న డబ్బాలు డొక్కులు ఏ ఉన్నా, ఇలాంటి బాటిల్స్ ఉన్నా, ఇక ఇలాంటి మనం నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలు ఇలాంటివి ఉన్నా, లేదంటే ఇది ఇలాంటి కవర్లు మట్టి పోసి పెట్టుకుంటాం. ఇలాంటి వాటిల్లోని చక్కగా పెట్టేయండి. మన ఫ్రెండ్స్ పనికొస్తుంది. ఆకులు తీసుకుని కొమ్మలు పెట్టేయండి. మన ఫ్రెండ్స్కి గిఫ్ట్గా ఇవ్వడానికి అసలు నాకు ఈ మధ్య అసలు గిఫ్ట్లు కొనే బాధే లేకుండా అయిపోయిందండి. ఇది ప్రతి మొక్క నేను ఎక్కడో దగ్గర పెట్టేస్తున్నాను, వచ్చినట్టు చక్కగా మంచిగా గిఫ్ట్ ఇస్తున్నాను. ఉదాహరణకి ఇదిగోండి ఇలా అనమాట. ఈ మొక్క ఎక్స్ట్రా ఉంది లిల్లీ. ఇదిగో చిన్న చామంతి కొమ్మ పెట్టానండి ఇందులో. మీకు ఉదాహరణ చూపిస్తాను చూడండి. మనకు పెరుగు డబ్బాలు ఇది చూసారా, చిన్న చామంతి చిన్న కొమ్మ దోపాను ఇక్కడ. అన్ని పారేయడం ఇష్టం ఉండదండి అంటాను కదా, పెట్టేసాను. ఇదేమో చిన్నది ఊడిపోయింది కదా అని ఇందులో పెట్టాను. ఈ రెండు ఇప్పుడు ఎలా అయిందండి లాస్ట్ చూసారా, ఎంత అందమైన మొక్క తయారైంది. లిల్లీ మొక్క, చామంతి. ఇదే చామంతి అనుకుంటున్నారు, దమ్మిడి చామంతి, పూర్వం దేశవాళీ వెరైటీ అనమాట. ఇలాగ ఇప్పుడు ఇది ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే ఎంత ఆనందపడిపోతారు చెప్పండి. దేశవాళీ కొమ్మ ఎవరిదైనా ఇప్పుడు ఉన్నాయో లేవు. లిల్లీ ఎంత బాగుంటుందండి. ఇది చూస్తే వేస్ట్ బాటిల్ కాబట్టి అందుకే నేను చెప్తుంటాను, ఎప్పుడూ కూడా ఏవి కూడా మీరు ఆ కొమ్మలు రెమ్మలు కూడా పారేయకండి, ఎక్కడో దగ్గర పెట్టేస్తుండండి, ఫ్రెండ్స్ గిఫ్ట్లుగా పనికొస్తాయని చెప్తుంది. అందుకే అనమాట నేనైతే చక్కగా గార్డెన్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా రిటర్న్ గిఫ్ట్ లేకుండా ఎవరు వెళ్ళండి. విత్తనాలు కొమ్మలు వాళ్ళు అడిగినయే కాకుండా ఒక మంచి పార్ట్ మనం పెట్టకపోయినా ఇలాంటి వేస్ట్ మెటీరియల్ పెట్టడం మరీ సంతోషపడతారు. అబ్బా వేస్ట్ మెటీరియల్ ఎంత బాగా వాడారా అని ఎంత ఆనందపడిపోతూ ఉంటారనమాట. అయితే ఇప్పుడు మరో మొక్క గురించి మనం ఎంతగా చెప్పుకున్నాం కదా. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు మట్టిలో పెట్టే మొక్కలు ఎంత సైజు పెట్టాలి ఏంటి అని మీకు కూడా డౌట్ ఉండొచ్చు. ఒకసారి రండి దగ్గరగా. ఇది ఇలా ఉంటుంది కదా, దీన్ని ఈ లేత చిగురులు అయితే బతకవండి. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇంతవరకు తీసేయవచ్చు, ఇలా సగం వరకు తీసేసి ఇప్పుడు ఈ పీసెస్ ఉన్నాయి కదా, ఇప్పుడు దీన్ని 3 పీసుల కింద కట్ చేస్తున్నాను. కట్ చేసేసి చక్కగా మట్టిలోని ఇలా చిన్న చిన్న కుండీలు ఉంటాయి కదా మన దగ్గర, చిన్న చిన్న కుండీలు, గ్లాసులు, మట్టి గ్లాసులు, చిన్న టీ గ్లాసులో పెట్టినా కూడా ఇది బతికేస్తుందండి. ఇలా చక్కగా ఇలా ఈ సైజు కట్ చేసేసుకుని, ఇంతకన్నా చిన్నదైనా కూడా పర్వాలేదు, స్టిక్ మాత్రం ఇలా బలంగా ఉండాలన్నమాట. ఇలా స్టిక్ బలంగా ఉండేది కంపల్సరీగా బతుకుతాయండి. ఇప్పుడు ఈ విధంగా చక్కగా మట్టిలోనే ఇలా దోపేయడం, చక్కగా సాయిల్ మిక్స్ చేస్తాము, వాటరింగ్ చేస్తాము, మెత్తగా ఉంటుంది ఆయిల్, ఆ సాయిల్ మెత్తగా ఉంటుంది. ఇలా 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 తూర్చేసి చక్కగా ఇలా తూర్చిన తర్వాత కొంచెం వాటరింగ్ చేసి నీడలో పెడితే మీకు వారం 10 రోజుల కల్లా మంచిగా అది బతికేస్తుంది అనమాట. అదండి విషయం. బాగుంది కదా ఈరోజు మరవం గురించి వీడియో, మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి, మరో మొక్క గురించి డౌట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఈ వీడియో పంపించండి. వాళ్ళు కూడా దర్జాగా పెంచుకుంటారు. చాలామంది పెంచడం మానేశారు, మాట మాటకి చచ్చిపోతుంది, మళ్ళీ దొరకడం లేదు, బోల్డంత కాస్ట్, మళ్ళీ నర్సరీకి వెళ్తే కానీ మొక్క దొరకదు అనుకుంటారు. కానీ ఆ బెంగేం లేదు. మీకు అలా ఉన్నప్పుడు, మీకు డౌట్ ఉన్నప్పుడు ఏం చేయాలి తెలుసా అండి? ఇప్పుడు ఈ మొక్క ఉంది, ఒకటే కుండి, అమ్మో సడన్గా చచ్చిపోతే మళ్ళీ నాకు మొక్క దొరకదు అనుకున్నప్పుడు చిన్న చిన్న గ్లాసులో చిన్న కొమ్మ తీసి ఎక్కడైతే పెట్టేసి ఉంచండి, నేను అలాగే పెట్టేస్తాను. ఈ సడన్గా చచ్చిపోయినా దాన్ని తీసి మనం రీపోర్ట్ చేసుకుని మంచిగా మనం జర్మినేషన్ చేసుకోవచ్చు. అందుకే ప్రతిదీ కూడా రెండేసి పెట్టుకోండి. దానికోసం కుండియో టబ్బో ఏమీ అక్కర్లేదు. మీకు ఇంట్లో వాడేసిన టీ గ్లాసులో, ప్లాస్టిక్ గ్లాసులో, ఇలా వేస్ట్ మెటీరియల్లో, చిన్న చిన్న కప్పులో, ఐస్ క్రీమ్ కప్పులో, చిన్న చిన్న ఐస్ క్రీమ్ కుండలో ఏ ఒకటి పిల్లలైనా తెచ్చి ఇంట్లో పడేస్తూ ఉంటారు. అవన్నీ మన డస్ట్బిన్లో వేయొద్దు, మన గార్డెన్లో వేసుకుందాం.
సాయిల్ మిక్స్ చేసినప్పుడు ఒక్కొక్కటి నింపేసి పక్కన పెట్టేసుకుంటే ఎప్పుడు ఏ కొమ్మ దొరికితే అందులో దోపేస్తూ ఉంటాం అనమాట. అది నా పద్ధతి. మీరు కూడా అలా కొనసాగిస్తే చాలా ఈజీగా మొక్కలు పోయిందని బాధ లేకుండా ఉంటుంది. నేను 2-3 చోట్ల నేను పెట్టేసే ఉంచాను ఆల్రెడీ. ఎవరైనా వచ్చి పట్టుకెళ్తే పట్టుకెళ్ళిపోతారు ఫ్రెండ్స్, లేదనేసి అంటే నాకే మళ్ళీ ఉపయోగపడుతుంది అనమాట. అది ఇన్ కేస్ ఇది చచ్చిపోయిన మన ఫ్రెండ్స్కి ఇచ్చున్నాం కదండి, ఇవ్వడంలోని ఒక గొప్పతనం ఉంది చూడండి. ఆనందమే కాకుండా మనకు సడన్గా మొక్క చచ్చిపోయిన, నాకే చాలా మొక్కలు కొన్ని అలా ఇవ్వగా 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 కట్ చేసి ఇవ్వగా ఇవ్వగా కొన్నాళ్ళకి మొదలు కూడా చచ్చిపోద్ది. అలాంటప్పుడు నేను వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ తెచ్చుకుంటున్నాను, నేను తెచ్చుకొని మళ్ళీ వేసుకుంటున్నాను. అంటే మన సీడ్ బ్యాంక్ని మనం దాచుకున్నట్టే. కాబట్టి మన ఫ్రెండ్స్కి ఎక్కువ మందికి మీరు మొక్కలు ఇస్తూ ఉండండి. మీకు మళ్ళీ ఎప్పుడు చచ్చిపోయినా మీరు ఎక్కడ మొక్క కొనక్కర్లేదు, చక్కగా మళ్ళీ మీరు దర్జాగా వేసుకోవచ్చు. ఇదండి ఇవి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మాత్రమే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.